Hi friends, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా, yes day two in Goa. Second day మేము గోవాలో ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్ చూసాము అని ఈ వ్లాగ్లో మొత్తం నేను షేర్ చేస్తాను. సో వ్లాగ్ మొత్తం ఫుల్గా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడే ఏంటంటే డే టూ సెకండ్ డే మేము ఎర్లీ మార్నింగ్, ఇది మా కాటేజెస్ పక్కనే మాకు దగ్గరలో బీచ్ ఉంటుంది అని నేను ముందు వ్లాగ్లో కూడా నేను చెప్పున్నాను కదా. ఆల్రెడీ మేము నైట్ వ్యూ కూడా నేను షేర్ చేస్తున్నాను. సో అది ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బీచ్కి వెళ్దాము, దగ్గరే కదా అన్నట్టు సెవెన్కి లేసేసి ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ అట్లే మామూలుగా ఒకసారి దగ్గరే కదా ఒక ఫైవ్ మినిట్స్ వాకబులే కదా వెళ్దాము అని చెప్పి జస్ట్ లేయడం, బీచ్కి వెళ్ళిపోదాము అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. నడిచి కూడా వెళ్ళొచ్చు, కానీ నేను ఆల్రెడీ చెప్పున్నాను కదా మేము స్కూటీస్ తీసుకున్నాము అని చెప్పి. సో స్కూటీలో వెళ్దాంలే అందరం అని చెప్పి ఇప్పుడే ఇంకా కాటేజ్ దగ్గర స్టార్ట్ అయ్యాము. చూడండి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా జస్ట్ స్ట్రైట్గా అంతే అప్పుడే బీచ్ వచ్చేసింది. సో ఇక్కడికి వచ్చి ఇంక ఇక్కడ పార్కింగ్ చేసేసి ఇప్పుడు ఇది బీచ్ ఎంట్రన్స్ అనమాట. ఈ బీచ్ పేరు ఏం పేరంటే బాగా బీచ్. మేముండే కాటేజెస్ పేరు కూడా అదే, బాగా కాటేజెస్. సో దగ్గరే ఉంటుంది కదా అన్నట్టు తీసుకున్నాం, వన్ డేకే తీసుకున్నాం అది. ఈ సెకండ్ డే ఇప్పుడు ఈరోజు మేము ఇంకా ఒక విల్లాకి వెళ్తున్నాము, అది కూడా నేను చూపిస్తాను మీకు. ఇది బీచ్ స్టార్టింగ్ ఎంట్రన్స్. సో ఇటు సైడ్ అంతా షాపింగ్ ఉంటుంది, మొత్తం షాప్స్ అవి ఎక్కడ పట్టినా స్ట్రీట్ షాపింగ్ ఎక్కువ ఉంటుంది కదా ఇట్లాంటి టూరిస్ట్ ప్లేసుల్లో. సో ఇట్లా చూడండి, ఇక్కడ చాలామంది రష్యే ఉన్నారు గోవాలో. ఈ బీచ్ దగ్గర మార్నింగే కదా ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ మాకంటే ముందు ఆ ఎవరో వాళ్ళు కూడా మేము ఆత్రం పడినట్టు వాళ్ళు కూడా ఎవరో అంత పొద్దున్నే వచ్చేస్తున్నారు. సో ఇవంతా చూడండి, మేము ముందు రోజు నైట్ వచ్చినప్పుడు ఇక్కడ అంతా డ్యాన్సులు వేస్తా, లైట్స్, మ్యూజిక్స్, డీజే సౌండ్స్ అవంతా పెట్టి బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కదా, ఏం లేదు, జస్ట్ బీచ్ వరకే. చూడండి ఇవంతా భలే ఉనింది అసలు ముందు రోజు నైట్ అయితే. ఇక్కడ స్టేజ్ టైప్లో ఉంది కదా, అక్కడ డ్యాన్సులు వేస్తా అట్లున్నారు. సో ఇది బాగా బీచ్, అక్కడ నేమ్ ఉంది చూడండి బాగా బీచ్ అని. చూడండి ఎంతమంది వచ్చినారో కదా. నేనైతే అసలు మార్నింగ్ చూసి ఎవరు ఉండరేమో అనుకున్నా, కానీ చూడండి అసలు ఎంతమంది ఉన్నారంటే చాలా మందే ఉన్నారు. ఇక్కడ చూడండి ఇప్పుడు సిద్ధం అవుతున్నాం అనమాట. ఇప్పుడు దిగదామా లేదా అని ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తున్నాం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ. ఎంత ఆలోచించినా కూడా లాస్ట్కి మనం ఎట్టైనా మునిగిపోవాల్సిందే కదా, అయినా ఎందుకు అంత మునగడానికి నేను అంత ఆలోచించుకుంటున్నాను ఆడ.
ఎంత వయసు వచ్చినా ఈ చిన్నపిల్లకాయల చేష్టాలు అయితే బాగు కదా. ఈత కొట్టాలన్నంత రేంజ్లో పోయాను, కానీ మనకు అంత సీన్ లేదు, జస్ట్ బిల్డప్ ఇచ్చామన్నమాట. అక్కడ చూడండి అలలు వచ్చింది, అప్పుడే మునిగి పడిపోతా ఉన్నాను. ఇప్పుడు వీళ్ళు నలుగురు సిద్ధమయ్యారు వెళ్ళడానికి, కానీ వాళ్ళు కూడా ఏం అక్కడ ఈత కొట్టేదిలే ఏం లేదు, జస్ట్ ఒళ్ళు మునగడానికి అంతే. మేము వచ్చినప్పుడు చిన్న అలలే వస్తూ ఉన్నాయి, కానీ టైం అయ్యే కొంది ఏంటంటే పెద్ద పెద్ద అలలు వస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి ఎలా అయినా. కానీ మేము మేమంతా లోతుగా వెళ్ళలేదు కాబట్టి, జస్ట్ ముందరే కాబట్టి మాకేం ఆ టెన్షన్ లేదు. మాకు ఇంకొక కామెడీ జరిగింది అక్కడ. మేము పెద్ద అలలు రావట్లేదు కదా అని చెప్పి మేము చెప్పులు వేసుకొని వెళ్ళాము. సో అవేంటంటే బీచ్ కొంచెం డిస్టెన్స్లోనే వదిలాము, కానీ అవేంటంటే మేము వచ్చే లోపల అన్నీ కొట్టుకొని వెళ్ళిపోయాము. అవి భలే నవ్వొచ్చింది. సో ఇంకేం చేస్తాం సార్ పోనీలే అని చెప్పి మళ్ళీ అక్కడ నేను ఇంతకుముందు షాప్స్ ఉన్నాయని చూపించాను కదా, అక్కడ మళ్ళీ రిటర్న్ అయ్యి ఆ షాప్స్లో మళ్ళీ అందరం అక్కడ కొనుక్కొని ఇంకా రూమ్కి వచ్చేసాము. ఇంకా కరెక్ట్గా ఎంత అంటే బీచ్లో వన్ అవర్ ఉన్నాము అంతే. రూమ్కి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా మేము విల్లాకి వెళ్తున్నాము ఇప్పుడు. అంటే ఫస్ట్ ఫ్రెష్ అయ్యేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడ ఒక రెస్టారెంట్కి వచ్చాం, మా కాటేజ్ దగ్గర ఉన్న రెస్టారెంట్కి. సో అక్కడికి వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ కాటేజెస్కి వెళ్ళి బ్యాగ్స్ తీసుకొని ఇప్పుడు విల్లాకి వెళ్తున్నాం అక్కడ నుంచి. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట.
అట్లా చెప్తా ఉండా.
మ్యాప్స్ పెట్టుకొని నేను గైడెన్స్ అనమాట వెనకాల. సో మొత్తానికి ఎలాగో కరెక్ట్గానే రూట్ చెప్పాను. రూట్ చెప్పి మొత్తానికి విల్లా చేరామన్నమాట. ఇప్పుడే మేము విల్లా తీసుకున్నామని చెప్పాను కదా సెకండ్ డే. సో ఇదే మా విల్లా. ఎంత బాగునిందంటే చాలా బాగునింది. ఇది బయట ఎంట్రన్స్, మొత్తం కింద ఫ్లోర్ పై ఫ్లోర్ మొత్తం మాకే అనమాట. మొత్తం ఇదంతా విల్లా కలిసి మాకు టూ డేస్కి తీసుకున్నాము. నేను ఆ విల్లా కూడా మీకు చూపిస్తాను నేను ఎలా ఉన్నిందో. మాకైతే చాలా బాగా నచ్చింది, ఇది చాలా బాగుంది, చాలా వర్త్ కూడా అసలు. ఇది లోపల లోపలికి వచ్చి ఇప్పుడు మేము ఎక్కువసేపు ఉండలేదు, జస్ట్ వచ్చి బ్యాగ్స్ పెట్టేసి ఎందుకు టైం వేస్ట్లే అని చెప్పి బ్యాగ్స్ పెట్టేసి మేము మళ్ళీ ఏ ప్లేసులకు చూద్దాము అన్నట్టు మేము సెర్చ్ చేసుకుంటున్నాం, ఏ ప్లేస్కి వెళ్దాము ఏంటని చెప్పి. సో సెర్చ్ చేసేసి అందరం కలిసి డిసైడ్ అయ్యి ఎక్కడికి వెళ్దాము అని చెప్పి అంజనా బీచ్ అని అంజనా బీచ్కి వెళ్తున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి. చూడండి మన సాహసాలు ఎట్టున్నాయో, వెళ్తా కూడా ఫొటోస్ వీడియోస్. ఇక్కడ బీచ్కి ఇంకా రీచ్ అయిపోయాము. నేను అదంతా ఒక ఎంతసేపులే విల్లా నుంచి ఇక్కడ బీచ్కి కరెక్ట్గా ఒక ఫార్టీ మినిట్స్ ఏమో, నేను అదంతా తీయలేదు, ఎందుకులే బోరింగ్గా ఉంటుంది కదా మీకు అని చెప్పి. సో ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఇంకా బైక్స్ అంతా అక్కడ పార్క్ చేసేసి మేము ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కడ చూసినా షాపింగ్సే కదా ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ షాపింగ్ ఎండ మామూలుగా ఎండ లేదు అసలు గోవాలో అయితే తట్టుకోలేకపోయాము అసలు. మేము వెళ్ళినప్పుడు మరి మే మంత్లో వెళ్ళాం కదా, అసలు విపరీతమైన ఎండలు. సో ఆ ఎండకి ఏదన్నా జర్నీ చేసి వచ్చేటప్పటికి ఏదైనా చల్లగా తింటే బాగున్ను అని చెప్పి ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ తీసుకున్నాం అందరం కలిసి. ఐస్ క్రీమ్ తీసుకొని తింటా ఇప్పుడు స్టార్ట్ అయ్యాము.
ఇక్కడంతా హౌసుల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే కాటేజెస్. ఇవి కూడా మనం ఇక్కడ కూడా తీసుకోవచ్చు, బీచ్కి దగ్గర ఉన్న కాటేజెస్. మేమే అనుకున్నాం ఐస్ క్రీమ్లు తీసుకున్నాం అని చెప్పి, కానీ ఏంటంటే మా ముందు పోయే వాళ్ళు ఎవరు పట్టినా కూడా అక్కడ ఐస్ క్రీమ్ బండి చూసారంటే ఐస్ క్రీమ్ తీసుకుని వెళ్తా ఉన్నారు. వాడు ఎవరో కరెక్ట్ స్పాట్లో పెట్టినాడు, బాగా ఐస్ క్రీమ్ బండి మంచి సేల్ అయి ఉంటుందేమో. మోస్ట్లీ ఇక్కడ ఎవరిని చూసినా ఆ టీ షర్ట్సే, I love Goa అని టీ షర్ట్స్ ఉన్నాయి కదా, అవే వేసుకో ఉంటారు. ఇప్పుడే మేము బీచ్ దగ్గరకు వచ్చేసాం, దిగి ఇప్పుడు వెళ్తా ఉన్నాము.
అదే పారాషూట్.
ఇకమ్మో ఇక్కడ కూడా జనాలు మామూలుగా లేరు. ఈ బీచ్ పేరు అంజనా బీచ్.
కనెక్షన్ చేస్తాం.
అలలు చూడండి ఏ రేంజ్లో వస్తున్నాయో, అయినా కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారాడ, భయం లేకుండా చూడండి. అసలు చూస్తుంటే మేము వాళ్ళు ఎక్కడ లోపలికి వెళ్తారా అన్నట్టు కనిపించింది. చూడండి ఎంత పెద్ద అలలు వస్తున్నాయో కదా. ఎండ అయితే మామూలుగా లేదు. మేము ఈ బీచ్కి వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. మేము ఇక్కడ దిగి మునిగి అంత సాహసాలు చేయాలనుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగే ఆ బాగా బీచ్లో ఆల్రెడీ మునిగేసున్నాం కదా. సో ఎట్లా రెడీ అయ్యి వచ్చేసున్నాం కదా, మళ్ళీ ఎందుకులే మునిగి డ్రెస్సులు పాడు చేసుకోవడం అని చెప్పి మళ్ళీ ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళాలి కదా, ఇక్కడే మునిగితే మళ్ళీ ఆ డ్రెస్సులు చేంజ్ చేసుకొని చాలా కష్టం అవుద్దిలే అని చెప్పి జస్ట్ ముందు నిలబడుకొని మునిగే వాళ్ళని చూసి ఎంజాయ్ చేస్తున్నాం. నీళ్ళ ముందు నిలబడుకున్నా కొంచెం చల్లగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఏంటంటే అక్కడ ఎంత మనం ఎంత ముందు నిలబడుకో ఉన్నా కూడా అసలు చల్లగానే లేదు. ఎందుకంటే బాగా వేడి, నిలబడుకుంటే చెమటలు కారిపోతున్నాయి అసలు. ఇంకా బీచ్కి వచ్చాక వన్ అవర్ ఉన్నాము. లెవెన్ థర్టీకి వచ్చామని చెప్పాను కదా, ట్వెల్వ్ థర్టీ వరకు అలా ఉన్నాము. సో అక్కడి నుంచి అంటే ఉండుండొచ్చు, కానీ ఏంటంటే చాలా ఎండ అసలు. ఆ నిలబడుకొని చెమటలు కారిపోతా ఉన్నాయి, నిలబడలేకపోయాం అసలు. చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి, దానికి తగ్గట్టు ఏంటంటే రష్ కూడా ఎక్కువ ఉన్నారు జనాలు, ఎక్కడ పెట్టినా జనాలే. సో అది వెకేషన్ టైం కదా, సో అందరూ అట్లా ప్లాన్ చేసుకో ఉంటారేమో. ఇంకా ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదా, మేము ఇంకా తిందాము లంచ్ టైం అయిపోయింది కదా అని చెప్పి ఫోన్ తీసుకొని ఇంక సెర్చ్లు చేస్తున్నాం అనమాట. మనం బయటకు వస్తే తెలిసిన విషయమే కదా, ఎక్కడెక్కడ ఏ బాగుంటాయని సెర్చ్లు చేసేస్తాం. అదేందో ఇంట్లో ఉంటే ఆకలి వేయదు, బయటకు వస్తే భలే ఆకలి వేసేస్తుంది.
మొత్తానికి సెర్చ్ చేసి ఒక మంచి రెస్టారెంట్ పెట్టాం. అదే ఇది యాంగ్రీ సర్దార్ అని మంచి రేటింగ్స్ బాగా చూపించింది అనమాట. సో అక్కడి నుంచి ఇంకా ఆలస్యం లేకుండా వెంటనే స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడే రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసి ఎంటర్ అవుతా ఉన్నాం. లోపల ఏంటంటే సీటింగ్స్ అవంతా కూడా చాలా బాగుండింది. అసలు కామెడీ ఏంటంటే ట్వెల్వ్ థర్టీ లంచ్ టైం అయిపోయింది కదా, అయినా ఏంది మేము వచ్చినప్పుడు ఒక్కరు కూడా లేరు అసలు. దీంట్లో చూడండి ఇక్కడ అక్కడక్కడ ఉన్నారే కానీ మొత్తం ఖాళీయే, ఎవ్వరు లేరు. అది ఏందబ్బా బాగా చూపించింది, ఎట్లా ఉంటుందో ఏమో, మనమే వచ్చామే అని నవ్వుకుంటా కామెడీ చేసుకుంటా వస్తా ఉన్నాము. అమ్మో సోఫా సీట్స్ ఇచ్చారు ఇక్కడ మాకు.
కూర్చోవచ్చు ఇక్కడ, కాళ్ళు పైకి పెట్టుకుని.
అక్కడ నిలబడుకొని నిలబడుకొని బీచ్లో ఇక్కడ ఈ సోఫా సీట్స్ చూడంగానే కొంచెం భలే హ్యాపీ అనిపించింది. మా ఫేసులు చూసే వాళ్ళకి ఇవి ఇవ్వడమే బెస్ట్ అనిపించిందేమో వాళ్ళకి. మొత్తానికి ఇక్కడ కూడా మెనూ కార్డ్ చూసేసి మొత్తం ఆర్డర్ ఇచ్చేసాము. ఇక్కడ ఏంటంటే నాన్స్, జస్ట్ కర్రీస్, స్టార్టర్స్ అవి తీసుకున్నాం అంతే, బిర్యానీ ఏం తీసుకోలేదు. ఎప్పుడు బిర్యానీ ఏముందిలే, జస్ట్ ఇవి ట్రై చేద్దాము అని చెప్పి. సో ఇక్కడ naans, two types of chicken curry, starters తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుండింది, చాలా వర్త్ అనిపించింది. సో అక్కడ తిన్నాము. తినేసి ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని రెస్ట్ తీసుకొని కొంచెం మాట్లాడుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఎక్కడికి వెళ్దామని మళ్ళీ సెర్చ్ చేసుకున్నాం. ఈ లోపల మాకేంటంటే మంచి ఒక ప్లేస్ కనిపించింది. అది ఏంది అంటే ఫోర్ట్కి వెళ్తున్నాం, అగోడా ఫోర్ట్. సో ఆ వెళ్ళే దారిలో ఇట్లా భలే ఉనింది అసలు రోడ్డు కానీ, అసలు ఎంత బాగునింది అంటే చెట్లు, క్లైమేట్ కూడా ఏంటంటే చాలా క్లౌడీగా ఉనింది, చాలా ప్లెజెంట్గా నీట్గా చాలా బాగునింది మేము వెళ్తా ఉంటే. అది కాక స్కూటీలో కదా చాలా బాగా గాలి వస్తా చల్లగా ఎంత బాగునిందంటే. ఇంకా ఆగేదేలే అన్నట్టు తిరుగుతున్నాం మేము స్కూటీలు తీసుకొని. ఎందుకంటే ఇప్పుడు వచ్చాము అంటే ఖచ్చితంగా ఆడికెళ్ళిపోవాలి ఏడికెళ్ళిపోవాలి అని ఉంటుంది కదా. చూడండి మన సాహసాలు ఇక్కడ కూడా. ఇక్కడ కూడా ఎట్టో మ్యాప్స్ చూసి కరెక్ట్గా గైడెన్స్ ఇచ్చేసాను అనమాట. వచ్చేసి కరెక్ట్గా ఎట్ట ఎగ్జాక్ట్ ప్లేస్కి వచ్చాం. మళ్ళీ అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా అసలు మొత్తానికి అనుకోవచ్చు నువ్వు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాను ఎప్పుడు మ్యాప్స్ చెప్పుంటావు అని చెప్పి, కానీ నేను అవి తీసుకున్నా కూడా కరెక్ట్గానే మ్యాప్స్ చెప్పాను. వచ్చాము. ఇక్కడ పార్కింగ్, ఇక్కడ పార్కింగ్కి ఏంటంటే చ- గోవాలో ప్రతి దగ్గర ఫీజే, ఆ స్కూటీకి కూడా ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ అనమాట. సో పార్కింగ్ చేసేసి అటు ఇటు చూస్తుంటే ఈ షాప్ కనిపించింది, స్పెట్స్ ఉన్నాయి. ఏదో చిన్న పిల్లకాయలాగా మా ఆయన నేను నాకు ఆ స్పెట్స్ కావాలా స్పెట్స్ కావాలా అన్నాను. సో ఆల్రెడీ మాకు జర్మనీలో స్పెట్స్ ఉన్నాయి, నేను వచ్చేటప్పుడు అవి తీసుకురమ్మని చెప్తే అవి మర్చిపోయి వచ్చేసాడనమాట. సో అప్పటి నుంచి నేను ఇంకా ఎక్కడ కనిపించిన గోవాకి వచ్చినప్పటి నుంచి నాకు ఆ స్పెట్స్ కావాలా స్పెట్స్ కావాలంటా అన్నాను. ఎక్కడన్నా ఒక షాపు కనిపిస్తే తీసిస్తానులే అన్నాడు. ఏదో చిన్నపిల్లకాయలాగా ఆడ ఒక షాప్ కనిపించింది, అదిగో స్పెట్స్ స్పెట్స్ అని చెప్పి ఎగిరి షాప్లోకి వెళ్ళాము. సో ఆడికెళ్ళి స్పెట్స్ కొనుక్కున్నాం. ఏదో నాకొకటే అనుకున్నాను, కానీ ఏంటంటే వాళ్ళు కూడా మాకు కూడా మాకు మాకు కూడా కావాలా అని చెప్పి వాళ్ళు కూడా కొనుక్కున్నారు. ఏం లేదండి, ఆ స్పెట్స్ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ ఒక పెయిర్ వచ్చి, ఏం లేదు జస్ట్ స్టైల్ కోసం అనమాట. మనకు గోవాకి వస్తే కొంచెం ఫొటోస్ అట్టు ఉంటాయి కదా, సో ఆ ఫోటో అవి వేసుకొని ఫొటోస్ తీసుకున్నాను కొంచెం స్టైల్గా ఉంటుంది అని చెప్పి అట్లా స్పెట్స్ కావాలని అడిగాను.
ఇప్పుడే ఫోర్ట్ లోపలికి ఎంటర్ అయ్యాం అనమాట. అది ఎంట్రన్స్. టికెట్ వచ్చి పర్ పర్సన్కి థర్టీ రూపీస్ ఇక్కడ. ఇక్కడ కూడా జనాలు ఎక్కువే ఉన్నారు. మేము వచ్చేటప్పటికే చాలామంది అందరూ చూసుకొని కూడా రివర్స్ అయిపోతున్నారు చూడండి.
పెట్టమని ఎప్పుడు
అసలు ఎక్కడ పెట్టినా రష్గానే ఉన్నారు. కానీ క్లైమేట్ బాగుంది కాబట్టి చాలా బాగుంది. ఫొటోస్ కూడా మాకు చాలా బాగా వచ్చాయి.
హాయ్ చెప్పండి.
మా వాళ్ళు కొంచెం బాగా కోఆపరేట్ చేస్తారనమాట నా వీడియోస్కి, ఫొటోస్ కానీ. ఏం చెప్పమన్నా చెప్తారు. హాయ్ చెప్పండి అనగానే చూడండి ఎంత బాగా నవ్వుతా హాయ్ చెప్పేస్తున్నారు.
ఏం చె- ఇది చూడు, ఏం కాయ.
ఇక్కడ ఏం చెట్లు చూసినా ఏం కాయలు చూసినా మాకైతే ఎగ్జాక్ట్గా వాటి పేర్లు తెలియదు. చూస్తాము, ఏదో కాయలు ఏదో చెట్లు అని మాట్లాడుకుంటూ పోతుంటాము.
ఏం చేస్తా, మన వాళ్ళు చూసి నవ్వుతున్నారని.
అక్కడ ఎవరో మేము వస్తుంటే మమ్మల్ని చూసి నవ్వుకుంటా పోతా అన్నారు. అదే చెప్తున్నాను తనతో అక్కడ నేను, ఏంది మనల్ని చూసి నవ్వుతా పోతున్నారు అని.
గాయస్
ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, ఎవరి ప్రపంచం వాళ్ళది అన్నట్టు ఉంటారు.
గాయస్ ఈ గాయస్ వాళ్ళు గాయస్ కాదు, వాళ్ళు గిల్లి.
వీళ్ళు చూడండి ముందు వెళ్తున్నారు కదా, పోన్లే ఇద్దరు బ్రదర్స్ వెళ్తున్నారు, ఒక ఫోటో అన్న ఒక వీడియో అన్న తీద్దాం చూస్తే అని చెప్పి గాయస్ గాయస్ అని పిలుస్తుంటే మమ్మల్ని పట్టించుకోకుండానే వెళ్ళిపోతున్నారు. పక్కన వాళ్ళని చూసి ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు అనుకున్నాం కదా, కానీ మా వాళ్ళే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు.
ఆ,
అట్ట అయిపోయింది చూడండి.
ఇది సేమ్ ఇట్లే ఉంటది ఇటలీకి వెళ్ళినప్పుడు. ఆహా, సేమ్ ఇట్టే ఉంటది.
మేము ఇటలీకి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇలానే ఉన్నింది ఒక ప్లేసు. సో అదే చెప్తున్నాను తనకి, సేమ్ ఇట్లానే ఉంటుంది ఇటలీలో కూడా అని. మేము అక్కడ టికెట్ తీసుకున్నాం కదా, పర్ పర్సన్కి ముప్పై రూపాయలు అని చెప్పాను కదా. సో అదే అక్కడ టికెట్ చూపించి ఇంక ఎంటర్ అయ్యాను లోపలికి. ఇక్కడ ఏంటంటే ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఇది ఓల్డ్ బిల్డింగ్ అప్పుడు ఎలా ఉన్నింది, కొంచెం కొంచెం కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఎలా వచ్చింది, ఎలా చేంజ్ అయింది అని చెప్పి ఆ ఇయర్లో రాసి అక్కడ ఫొటోస్ పెట్టున్నారు. నేను కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. మా ఆయనకి ఫోన్ ఇచ్చేసి వీడియో తీయమని చెప్పి నేను ముందు నడుచుకుంటా బాగా ప్రశాంతంగా వెళ్తున్నాను. చూడండి నా ఛానల్కి నేనే హాయ్ చెప్పుకుంటున్నాను, అట్టుంటుంది మనతోటి. లోపలికి ఎంటర్ అయ్యాము. ఇంకా ఇక్కడ కూడా చూడండి జనాలు. నేనే అనుకున్నా నాకు మించిన వాళ్ళు ఉన్నారు ఫొటోస్ తీసుకోవడంలో. ఇక్కడ చ- అక్కడ నిలబడుకో ఉన్నారు కదా ఒక గేట్ దగ్గర టైప్లో. అక్కడ ఏంటంటే అక్కడ అరుస్తే అందరూ చా మొత్తం రీసౌండ్ వస్తుంది. సో అందరూ అక్కడ అరుస్తున్నారు. మనం అంత అరవలేలే, మనకు అంత స్టామినా లేదు, తిరిగి తిరిగి అయిపోయింది అని చెప్పి మేమేం అరవలేదు.
చూడండి ఎట్టరిచారు, అటు అరిస్తే మొత్తం రీసౌండ్ వస్తూ ఉంది. ఈ పిల్లోడు ఎవరో నన్ను కొట్టుకుంటా తోసుకుంటా వెళ్ళిపోతున్నాడు. ఇదంతా ఫోర్టే, మొత్తం చుట్టూ చాలా పెద్దది. ఇది చూడండి మొత్తం అసలు ఎట్లుందో, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం జనాలు చుట్టూ చుడతా వెళ్తున్నారు. మేము కూడా వెళ్తున్నాం. ఫస్ట్ ఈ ఇటు సైడ్కి వెళ్ళి చూసుకొని నెక్స్ట్ అటు సైడ్కి వెళ్దాంలే అన్నట్టు వెళ్తున్నాము. ఈ ఫోర్ట్ హిస్టరీ గురించి చెప్దామని గూగుల్లో సెర్చ్ చేశాను, కానీ నాకేం అర్థం కాలేదు అక్కడ. మీకు ఎవరికన్నా తెలిసినుంటే ఈ ఫోర్ట్ హిస్టరీ అసలు డీటెయిల్స్ ఏమన్నా తెలిసినుంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ ఫోర్ట్ పైకి వచ్చాము. పైన నుంచి చూస్తే కింద లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. బీచ్ అసలు ఎంత బాగా చల్లగా గాలి వస్తా బీచ్ చాలా బాగుండింది. ఫొటోస్కి కూడా బాగా మంచి భలే ఉన్నింది అనమాట. అందరూ అసలు చాలా రష్ చూడండి, అందరూ ఫొటోస్ తీసుకోవడం, వాళ్ళు లేస్తే మళ్ళీ మనం వెళ్ళడం అన్నట్టుండింది. ఇది కింద లొకేషన్ ఎంత బాగుండిందంటే చెట్లు చూడండి, లోపల బోట్స్, ఆ బీచ్ లోపల వెళ్ళే వాళ్ళు ఎంత చాలా బాగుండింది ఆడైతే. కానీ ఫొటోస్కే ఏంటంటే ఒకరి తర్వాత ఒకరిది మంచి స్పాట్ ఉన్న దగ్గరే కదా అందరూ సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు వచ్చిన తర్వాత మనం తీసుకోవాలా అన్నట్టు నిలబడి ఉన్నాము. ఇక్కడ చూడండి స్ట్రిక్ట్లీ ప్రాహిబిటెడ్ అని ఉంది. అయినా ఆడ ఎంత బోర్డులు వేసినా మనమేం వినాం అనుకోండి, ఎవరు లేనిది చూసి అయినా ఖచ్చితంగా ఆడ నిలబడుకొని వీడియో తీసేసుకుంటాం. ఇప్పుడు నేను కింద చూపిస్తున్నాను కదా, ఆ దారిలో నుంచి ఇప్పుడు మనమంతా నడుచుకొని పైకి వచ్చామన్నమాట. చాలా పైకి వచ్చిన తర్వాత కింద వ్యూ లొకేషన్ చాలా బాగా నచ్చింది. సో అక్కడ నిలబడుకొని అందరం కలిసి ఇంక ఫొటోస్ తీసేసుకొని, ఎట్లయినా స్పెట్స్ కొన్నాం కదా కొంచెం స్టైల్గా తీసుకోవాలని చెప్పి ఆ స్పెట్స్ వేసుకొని ఒక నాలుగైదు రకాలు క్లిక్ క్లిక్ అంటే క్లిక్ చేయించేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం అనమాట. అంటే ఏంటంటే ఇటు సైడ్ చుట్టూ ఉంది కదా, ఇప్పుడు ఆ ఆ చుట్టుకు వెళ్దాము, అటు సైడ్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాము అన్నట్టు వెళ్తున్నాము. సో చూడండి ఇదంతా చుట్టూ తిరుక్కొని ఈ పక్కకి వెళ్ళాలి ఇప్పుడు. సో అంతా తిరుక్కొని ఇక్కడికి వచ్చాము. అమ్మో ఈడ కూడా మామూలుగా లేరు అసలు ఫొటోస్ తీసుకోవడం, మనకంటే స్టైల్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి ఈడ.
ముందు బాబా సింగిల్ రోడ్ ఉంది. ఇంత లోపలికి ఉంది కదా.
ఇక్కడికి వచ్చేటప్పుడు ఆరు మంది కలిసి వచ్చాం కదా, కానీ ఫోర్ట్కి వచ్చిన తర్వాత ఒక్కొరు ఒక్కో దిక్కుకి వెళ్ళిపోయామన్నమాట. ఇద్దరు ఒక పక్కకి, ఇద్దరు ఒక పక్కకి, ఇద్దరు ఒక పక్కకి వెళ్ళిపోయాము. అంటే ఎవరు పనుల్లో వాళ్ళు, ఎవరు ఫొటోస్ తీసుకోవాలనుకుంటే ఎక్కడికి ఎవరికి ఏ మంచి స్పాట్ నచ్చింది అనుకుంటే ఆ నిలబడుకున్నారా, ఫోటోలు తీసుకున్నారా. లాస్ట్కి ఏమైందంటే మేము వెంటనే మొత్తం ఎగ్జిట్ అయ్యేంత వరకు కూడా సింగిల్గానే వచ్చామన్నమాట. మొత్తానికి ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఫోటోలు తీసుకొని కంప్లీట్ అయ్యి అందరం ఒకటయ్యామాడ. మేము అటు సైడ్కి వెళ్ళినప్పుడు బీచ్ వ్యూ చూపించాను కదా, ఇటు సైడ్ నుంచి వచ్చినప్పుడు బీచ్ వ్యూ చూడండి ఎలా ఉంటుందో అసలు.
కింద తీస్తా.
ఇటు సైడ్ వచ్చాక కొంచెం కింద కొంగి తీయాలన్నమాట వీడియో. నేను ఎక్కడ కింద పడేస్తానని కావాలి ఫోన్ మా ఆయన అటు ఇటు నేను తీస్తా అంటున్నాడు అక్కడ. అమ్మో మా ఆయన మంచి జూములు చేసి కూడా చేస్తున్నాడు వీడియో. ఇంకా అక్కడ మొత్తానికి ఫొటోస్ వీడియోస్ అంతా చుట్టంతా తిరిగేసి ఆ ఫోర్ట్ మొత్తం చూసేసి ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది చూడండి, కొంచెం చీకటి అవుతున్నట్టుంది కదా. సో ఇప్పుడు ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఇంకా ఎదురుగ్గా చూస్తే షాప్స్ కనిపించి అక్కడ ఏమన్నా తాగుదామా అంటే లెమన్ సోడా ఉనింది. అక్కడికి వెళ్ళి ఇంకా లెమన్ సోడా తీసుకొని తాగేసి ఇంక ఇప్పుడే పార్కింగ్లో పెట్టిన స్కూటీస్ తీసుకొని స్టార్ట్ అవుతా ఉన్నాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇంకా మేము విల్లాకి వెళ్తున్నాం. మాకు విల్లాలో ఏంటంటే స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ స్విమ్ చేయడానికి ఎవరికి డ్రెస్సులు లేవు. సో వెళ్ళే దారిలో డెకత్లాన్ ఉంటే అక్కడికి వెళ్ళి షాప్ చేసుకొని అక్కడ అందరం డ్రెస్సులు తీసుకొని వెళ్దాము అని చెప్పి డెకత్లాన్కి వెళ్ళి డ్రెస్సులు తీసుకొని విల్లాకి వచ్చేసాము. సో రావడం ఏంటంటే అసలు మార్నింగ్ అంతా స్ట్రెయిన్ అయ్యాం కదా, అదంతా ఎట్లా పోయిందో ఏమో. రావడం షాప్ చేసిన డ్రెస్సులు అందరం చేంజ్ చేసేసుకొని వెంటనే స్విమ్మింగ్ పూల్కి వచ్చేసాము. ఇంకా అసలు భలే ఎంజాయ్ చేసాం. ఆ లైట్స్ అవి చూడండి ఎట్లున్నాయో అసలు చాలా బాగా అనిపించింది మాకైతే. అక్కడ స్విమ్మింగ్ పూల్లోనే ఏంటంటే ఒక టూ అండ్ హాఫ్ అవర్ వరకు అక్కడే ఉన్నాము. అసలు భలే ఎంజాయ్ చేసాము అందరం, మాకైతే చాలా బాగా నచ్చింది. అప్పటికే ఇంకా ఎయిట్ అలా అయిపోయింది. ఇంకా డిన్నర్ టైం కదా, చాలా లేట్ అయిపోద్దిలే అని చెప్పి ఇంక లేచి ఫ్రెష్ అయ్యి మాకు విల్లా పక్కనే రెస్టారెంట్ ఉండిందనమాట. సో అక్కడికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఇంక ఫ్రెష్ అయ్యి అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా ఏంటంటే చాలా బాగుంది రెస్టారెంట్ కానీ ఫుడ్ కానీ. సో అదంతా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే మా ఫోన్లో ఛార్జింగ్ లేవు. సో అందుకని ఇక్కడ ఏంటంటే గోవాలో రెస్టారెంట్స్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంటుంది, కానీ కాస్ట్ ఎక్కువ కొంచెం. సో అక్కడికి వెళ్ళి తినేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము విల్లాకి. నెక్స్ట్ వ్లాగ్ మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. Please like, share and subscribe.